హాయ్ ఫ్రెండ్స్, మీకోసం దాల్చ మనకి భోజనాల్లో వేస్తూ ఉంటారు కదా, అది ఎలా చేయాలో చూపిస్తాను క్లియర్గా. కాకపోతే ఈసారి నేను సరిగ్గా తీసాను అనుకోవట్లేదు, అంత సాటిస్ఫాక్షన్ లేదు నాకైతే. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఈ పెద్ద గ్లాస్లో ముప్పావు వంతు పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఇంకా ఆ పావు వంతు కందిపప్పు తీసుకుంటున్నాను. వాళ్ళైతే మొత్తం పచ్చిశనగపప్పుతోనే చేస్తారు, నేను కందిపప్పు కూడా వేస్తున్నాను. టేస్ట్ హెల్త్ రెండు బాగుండాలని చెప్పి ఇంకా వేసుకొని రెండు కలిపి ఒక గ్లాస్ అంత అన్నమాట. ఇంకా చక్కగా కడిగి ఒక 1 అవర్ దాకా నానబెట్టేసుకుంటున్నాను. ఈ రెండు మిక్స్ చేసుకొని ఇదిగోండి 1 అవర్ తర్వాత ఇలా నానిపోయాయి. ఇలా నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని బాగా ఉట్టిగా పప్పు ఒక్కటే ఉడికించుకుంటున్నాను అనమాట. పప్పు దానిలో ఇంకా పసుపు మాత్రమే వేస్తున్నాను, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు. నీట్గా వాష్ చేసేసుకొని ఆ పప్పులు వేసుకొని దానిలో పసుపు తగినంత వాటర్ వేసుకొని చక్కగా ఎన్ని విజిల్స్కి మెత్తగా ఉడుకుతుందో చూసుకొని ఉడికించుకోండి. మీ కుక్కరు, నా కుక్కర్ అయితే 5 విజిల్స్ పడుతుంది కంపల్సరీ. తగినన్ని వాటర్ అంటే ఆ పప్పు మనం ఒక గ్లాస్ వేసాం కాబట్టి 3 గ్లాసులంత వాటర్ వేసుకున్నాను నేను. అప్పుడే మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. చూసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టి ఒక 5 విజిల్స్ ఉంచుకుంటాను. మీ కుక్కరు, కొన్ని కుక్కర్లు అయితే 3 విజిల్స్ ఉడికిపోయేవి ఉంటాయి కదా, నా కుక్కర్ అయితే 5 విజిల్స్ పడుతుంది కంపల్సరీ. ఇంకా దానిలో వేయడానికి వెజిటేబుల్స్ అయితే సొరకాయ ప్లస్ వంకాయ సరిపోతుంది, వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఒక ఉల్లిపాయ. ఈ సొరకాయని లోపల గుజ్జు పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకోండి. అది ఉంటే జోమ్ జోమ్ లాగా జిగురు జిగురుగా అనిపిస్తుంది, అందుకే ఆ పార్ట్ని తీసేసుకొని కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా పీసెస్. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి పెద్ద డేక్షానే పెట్టాను. మీకు ఆ డేక్షా మాత్రమే కనిపిస్తుంది, లోపల ఇంగ్రీడియంట్స్ కనిపించట్లేదు, చూపిస్తాను అవి కూడా. ఆయిల్ వేసుకుందాము. ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలతో పాటు సొరకాయ ముక్కలు ప్లస్ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. లైట్గా ఫ్రై అవనిద్దాము ఉల్లిపాయల్ని. అవి ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కలు వంకాయ ముక్కలు కూడా వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే మన ఇవి వెజిటేబుల్స్ బాగా మగ్గుతాయి. అప్పుడు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఏ వెజిటేబుల్ అయినా సరే మనకి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట.
ఎప్పుడైనా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఆ చిన్న విషయము, మగ్గించడానికి కర్రీలో ఎప్పుడైనా వెజిటేబుల్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, సూపర్గా కుక్ అయిపోతాయి. ఇంకా అన్నీ వేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూను పెద్ద స్పూన్తో వేసుకోండి. మనం ఇప్పుడు వేసే ఉప్పు మాత్రం వెజిటబుల్స్కి పడుతుంది. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఈలోపు దాంట్లోకి చింతపండు నానబెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఎక్కువగానే పడుతుంది. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి, సరిగ్గా సరిపోతుంది. నానబెట్టేసుకొని చింతపండు రసాన్ని తీసుకొని ఉడికించిన పప్పులో చక్కగా రసం తీసేసుకొని ఆ పప్పు రుబ్బుకున్న పప్పులో వేసుకోవాలి. ఇదిగోండి వెజిటేబుల్స్ ఇలా ఉడుకుతున్నాయి చూడండి. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మీకు కనిపించట్లేదని పైనుంచి తీస్తున్నాను. ఇంకా చెప్పాను కదా చింతపండు క్వాంటిటీ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, రుబ్బి పక్కన పెట్టేసుకున్నాను. మెత్తగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి. పచ్చిశనగపప్పు కాబట్టి మనకి పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని అప్పుడు మనకి ఆ భోజనాల్లో తినే దాల్చ టెక్స్చరు, ఫ్లేవరు, టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా మనం పప్పు గుత్తితో రుబ్బామంటే ఆ పప్పు పప్పుగా అనిపిస్తుంది కొంచెం, అలా అనిపించకుండా మెత్తగా అయిపోవాలన్నమాట పప్పు. అందుకే మిక్సీలో పట్టుకోండి. చింతపండు కూడా రసాన్ని కూడా తీసుకొని ఆ పప్పు మిశ్రమంలో వేసేసుకొని వాటరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 2.5 లోటా వేసాను. ఇది కాస్త చిక్కగానే ఉండాలి. మనం ఇంట్లో చేసుకున్న సాంబార్ లాగా లూజ్గా ఉండకూడదు, కాస్త చిక్కగానే ఉంటే అప్పుడు దాల్చ టెక్స్చర్ వస్తుందన్నమాట కరెక్ట్గా. అది కూడా వేసిన తర్వాత వాటర్ వేసేసుకొని కారం ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కారంతో పాటు ధనియాల పొడి, గరం మసాలా ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి, మూత అవసరం లేదు, బాగా మరిగించుకుంటే టేస్టీ టేస్టీ దాల్చ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఈసారి నీట్గా క్లియర్గా వీడియో తీసి పెడతాను, ఈసారి కరెక్ట్గా తీయలేకపోయాను. మీకు అర్థమైంది అనుకుంటే ట్రై చేయండి. ఇది బాగా మరిగించుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని టేస్ట్ చేసేయడమే అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉప్పు వేసుకుందాము, ఇందాక వేసింది వెజిటేబుల్స్కి సరిపోతుంది, ఇప్పుడు దాల్చాక్ అనమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.